హలో అండి, ఈరోజు మేమైతే ఇంట్లోనే పిజ్జా తయారు చేసుకున్నాం అనమాట. పిజ్జా అయితే చాలా బాగా కుదిరింది. చేసింది నేను కాదులేండి, మీరు భయపడకండి, మా అమ్మాయి చేసింది. ఈ పిజ్జాలు చేయడం, బర్గర్లు చేయడం నా వల్ల అయితే కాదు, మా అమ్మాయి చేసింది. నేను ఫస్ట్ అన్నామా, ఓవెన్ లేదు ఏం లేదు ఎట్లా చేస్తామా అంటే, నీకెందుకు మా నేను చేస్తా చూడు ఇంట్లో ఉన్న వాటితోటే అని చెప్పి ఇంట్లో ఉన్న వాటితోటే చేసింది. పిజ్జా అయితే సూపర్ కుదిరిందండి, సేమ్ బయట నుంచి తెచ్చుకున్న దానిలాగే ఉంది. పిజ్జా చేసిన ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఫుల్ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. పప్పు బేకింగ్ సోడా అన్నమాట, ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఇంకా ఒక స్పూన్ చక్కెర, కొంచెం ఆయిల్. ఈ కూతుర్లు ఉన్నారులే, అమ్మలు అమ్మల్ని ఎప్పుడు రెస్ట్ తీసుకొనిరు. ఓ నేను చేస్తా నేను చించుతా అని అన్నీ రెడీ చేసినాక నాకే వదిలేసింది, నువ్వే చేయమా నేను చేస్తా నేను చెప్తా అని చెప్పి. చూడు నాని, నాకు వస్తుంది కోపము, నువ్వు కానీ పాట పాడు.
<laughs>
కాదు పాట పాడు కదా. అదంతా ఉండలు ఉండలు లేకుండా మొత్తం బాగా పొడి పొడి అయ్యేటట్టు మంచిగా నిదానంగా కలుపుకోవాలన్నమాట. తర్వాత మనం నీళ్ళు పోసుకొని కలుపుకుందాము. ఈ లోపు అయితే మా అమ్మాయి ఒక పాట పాడిద్ది, వినండి. పాడు నానమ్మ పాట ఒకటి.
జింగిరి జింగిరి లాలా.
అది కాదు,
<laughs>
మొన్న పాడినారుగా నువ్వు పండమ్మ, గుండెల్లో గాయమేదో, అది పాడు.
గుండెల్లో గాయమేదో చల్లంగా మానిపోయే మాయ చేసే అమాయే ప్రేమాయే, ఎంత గాయమైనా గాని నా మేనికేమి సోకి పువ్వు సోకి నీ సోకు కందేనే, వెలికి రాని వేడి ప్రేమ కన్నీటి దారలోన కరుగుతున్నది, నాదు శోపమోపలేక నా గుండె బాధపడితే తాననన్నది, మనుషులెరగలేరు మామూలు ప్రేమ కాదు అగ్ని కంటే స్వచ్ఛమైనది, మమకారమే ఈ లాలి పాటగా మార్చేది హృదయమా, ఉమాదేవిగా శివుని అర్ధ భాగమై నాలోన నిలువుమా, శుభలాలి లాలిజో శుభలాలిజో <chuckles> ఉమాదేవి లాలిజో లాలిజో.
లలా లాలిజో.
అంతే అయిపోయింది.
అయిపోయిందా? చూసారా, నువ్వు పాట పాడలేక వాళ్ళకు కూడా బోరు కొట్టలే, పిండి కలపడం కూడా అయిపోయింది. నైంటీ నైన్ పర్సెంట్, ఇంకా వన్ పర్సెంట్ ఉంది. అప్పుడప్పుడు టాలెంట్ని బయటికి తీయాలా అని.
<giggles>
పిండి ఇలా కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా ఇట్లా కలుపుకొని పైన కొంచెం నెయ్యి వేసుకొని, నూనె కానీ నెయ్యి కానీ ఒక పది నిమిషాలు నాననిద్దాము. పిజ్జా సాస్ కోసం అనమాట. రెండు టమాటాలు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలి. చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలా ఏ భయమా? వంకలు బాగా పెడతారే, చేస్తే తెలుస్తుంది స్టవ్ దగ్గర కష్టం. టమాటాలు అన్నీ వేసేనా నేను ఒకసారి. ఎండుమిరపకాయలు ఇలా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ షుగర్, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని కొంచెం మిరపకాయలు కూడా వేగనిద్దాము. వేగనిస్తే చూసారా, ఒక ఐదు నిమిషాలు ఇట్లా సిమ్లో ఉంచితే మిరపకాయలు కూడా ఎగిపోతాయి. ఇంక ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. మంట ఆపేసి ఒక పది నిమిషాలు చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. రెండు టమాటాలు, టమాటాలు అయితే గింజలు తీసేయాలంట. చూడండి, గింజలు తీసి పక్కన పెట్టేసింది. ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డలు, టమాటాలు, క్యాప్సికము. ఇంకా ఉంటే మనం ఏమైనా వేసుకోవచ్చు, కానీ ఇందులో లేవన్నమాట.
ఆలివ్స్ వేసుకోవచ్చు.
స్వీట్ కార్న్ వేసుకోవచ్చు అంట. ఇంకోటి ఏందో మా అమ్మాయి చెప్పింది, కానీ నాకు అది నోరు తిరగలేదులేండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న టమాటాలు అవన్నీ బాగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మరి మెత్తగా అవసరం లేదు, కొంచెం పలుకులు ఉన్నా చాలు. అందులోకి కొంచెం టమాటా కెచప్, కొంచెం చిల్లీ సాసు, కొంచెం ఏ సోయా సాస్ వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. చూసారు కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని మనం ఏ సైజులో అయితే పిజ్జా చేయాలనుకుంటున్నామో ఆ సైజుకు తగ్గట్టు పిండి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేటుకు నూనె రాసి ఆ పిండి ఆ ప్లేట్లో వేసేసి ప్లేట్ మొత్తం ఎక్కడా ఎక్కువ తక్కువ అవ్వకుండా ప్లేట్ మొత్తం ఒకే సైజులో పిండి వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట.
వామ్మో, ఈ ఇంత ఓపిక ఉండాలంటే ఈ పిజ్జా చేయడానికి. నేను అక్కడికన్నా ఎందుకు నాని ఇంత కష్టము, రెండు వందలు పెట్టి బయట తెచ్చుకుంటే అయిపోతుంది కదా అంటే, లేదు మా ఇంట్లోదైతే హెల్తీగా ఉంటుంది, తిన్నట్టు ఉంటుంది, బయట ఏమిది టూ హండ్రెడ్కి ఒక పీస్ వస్తుంది, అట్లా కాదు మనం ఓపిక చేసుకుని ఇంట్లో చేసుకుంటే మనం హెల్తీగా ఉంటుంది కదా, బయటది ఎట్లా చేస్తారో ఏమో తెలియదు, నేను చేస్తా చూడని చెప్పి మొదలుపెట్టింది. నా వల్ల అయితే అస్సలు కాదు, కానీ అమ్మాయి అయితే ఎంత ఓపికగా చేసిందో, రెండు గంటల కంటే ఎక్కువే టైం పట్టింది అది చేయడానికి, అయినా చేస్తానే ఉంది ఎక్కడ అమ్మ అనుకోకుండా అనమాట. చూసారు కదా, ప్లేట్ మొత్తం వచ్చేసింది పిండి అంతా సమానంగా. ఇప్పుడు దాన్ని న్యూడిల్ స్పూన్ తోటి బాగా కుచ్చాలి, ఎందుకంటే లోపల పచ్చి లేకుండా ఉండాలంటే హోల్స్ వేయాలి. ఇప్పుడు ఆవిరి మీద బాగా ఉడికిద్ది. దాని మీద మనం కలిపి పెట్టుకున్న పచ్చడి వేసి, అదేలేండి కెచప్ వేసి బాగా దాని నిండా స్ప్రెడ్ చేసేసేయాలి. దానిపైన మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఫస్ట్ అనుకున్న మొదలు పెట్టేటప్పుడు, అమ్మో ఇది ఇంత కష్టపడుతుంది, అసలు అవుతుందా, కుదురుతుందా, బయట తెచ్చుకున్నది ఎక్కడ, వాళ్ళు ఏవేవో వేస్తారు, వాళ్ళు ఓవెన్లో ఉడకబెడతారు, మనమేమో జస్ట్ ఇంట్లో ఏదో చెరవలో ఉడకబెడితే ఇది ఎట్లా కుదిరిద్దా అనుకున్నా. కానీ భలే కుదిరిందండి. అసలు సేమ్ హోటల్లో దా దానిలాగే ఉంది రుచి కానీ స్మెల్ కానీ. ఇట్లా కూరగాయలన్నీ పరిచిన తర్వాత దాని మీద చూసారు కదా చీజ్ వేస్తుంది. ఇంకా చాలే నన్ను ఎంత వేస్తావన్నా కూడా ఇన్నట్లా, లేదు మా చీజ్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అని చెప్పి చెప్పే పెట్టేసింది. ఒక గిన్నెలో బాగా మూత పెట్టి ఆవిరి పెట్టేసి దాంట్లో ఇంకో గిన్నె బార్లు ఇచ్చి ఇది పెట్టి పైన మూత పెట్టేసిందండి. నేను అస్సలు అనుకోలేదు దీనికి ఇంత ఇంత బాగా చేస్తుందని. పిజ్జా అయితే సూపర్ కుదిరింది. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి, అలాగే subscribe చేసుకో.